అందరికీ నమస్తే. ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఒక రెండు నియోజకవర్గాలలో ఉన్నటువంటి యువ నాయకులు వాళ్ళకి ఇప్పుడు కొంచెం ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడింది. ఎందుకో కొంత ఆందోళనకు గురవుతున్నారు. అందులో ముఖ్యమైనటువంటి నియోజకవర్గం ధర్మవరం నియోజకవర్గం. ధర్మవరం నియోజకవర్గంలో గతంలో రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు గోనుగుంట్ల సూర్యనారాయణ ఆర్ఎస్ సూరి గారు ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన తెలుగుదేశం పార్టీ ఓడిపోవటము, ఆయన పార్టీ నియోజకవర్గంలో ఉన్నటువంటి బాధ్యతలన్నీ కూడా వదిలేసి ఆయన బీజేపీలోకి వెళ్ళిపోయారు. ఇక్కడ ముఖ్యంగా బీసీ సామాజిక వర్గం, చేనేత సామాజిక వర్గం ఇక్కడ ఎక్కువగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో కార్యకర్తలకు అండగా ఉండాలనే ఉద్దేశంతో అప్పట్లో తెలుగుదేశం పార్టీ తరఫున ఉన్నటువంటి రాప్తాడులో ఉన్నటువంటి పరిటాల శ్రీరామ్ గారికి ఈ నియోజకవర్గం బాధ్యతలు అప్పచెప్పారు. శ్రీరామ్ గారు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో, ఎందుకంటే ఇక్కడ కేతిరెడ్డి ప్రాబల్యం ఎక్కువగా ఉన్నటువంటి ఈ నియోజకవర్గంలో దౌర్జన్యాలు, అరాచకాలు వీటన్నిటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని ప్రొటెక్షన్ చేయడంలో, ఒక ప్రొటెక్షన్ లేయర్ ఏర్పాటు చేయడంలో పరిటాల శ్రీరామ్ గారు సక్సెస్ సాధించారు. అందుకు చిన్న ఉదాహరణ ఏంటంటే, మొన్న బత్తులపల్లి మండలంలో శివయ్య అనేటువంటి ఒక కుటుంబం తెలుగుదేశం పార్టీ జెండా ఇంటిపైన ఎగరేశారు. ఆ జెండా ఎగరేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి కేతిరెడ్డి గారు పాదయాత్రలో పోయొస్తూ చూసుకొని ఆయన ఒక మాట అడిగారు, ఏరా నేను వస్తున్నాను, ఏమైనా నేను వస్తున్నాను జెండా వేసారా అని అంటే, మాకు తెలుగుదేశం పార్టీ అంటే పిచ్చండి, మేము అందుకే వేసాము, మీ పథకాలు మాకేమొద్దని చెప్పి చెప్పడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా చాలా పెద్ద వైరల్ అయినటువంటి విషయం, అందరికీ తెలిసిన విషయమే. ఆ తర్వాత ఆ కుటుంబానికి పరిటాల శ్రీరామ్ గారు వెళ్ళి, నేనున్నా మీకు అండగా, మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన పని లేదు, ఎందుకంటే ఆ గ్రామంలో ఉన్నటువంటి ఓసీ సామాజిక వర్గం అంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే, బీసీ సామాజిక వర్గం ఉన్నటువంటి వీళ్ళు వీళ్ళకి మేము అండగా ఉన్నామని చెప్పి ధైర్యంగా వాళ్ళని బయట కావాల్సినటువంటి, అంటే వాళ్ళకి కావాల్సినటువంటి ఒక ధైర్యాన్ని భరోసా ఇవ్వటంలో పరిటాల శ్రీరామ్ విజయం సాధించాడు. అలాంటి విజయం దాదాపు ధర్మవరంలో చాలా నియోజకవర్గంలో చాలా గ్రామాలలో పరిటాల శ్రీరామ్ అనే ఒక బ్రాండ్ ఉంది కాబట్టి మేము ధైర్యంగా బయటకు వచ్చి కొట్లాడుతున్నామని చెప్పి యువత వాళ్ళందరూ కూడా మాట్లాడుతున్నారు. ఈ సమయంలో ఇప్పుడు అంతా బాగానే ఉంది. ఎందుకంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్లో tdp జనసేన అలయన్స్ పొత్తు పెట్టుకున్నట్లు సీట్ల పంపకాల్లో అయితే తెలుగుదేశం పార్టీ తరఫున ధర్మవరం నియోజకవర్గం నుంచి ఖచ్చితంగా పరిటాల శ్రీరామ్ గారికి టికెట్ వస్తుంది. ఎందుకంటే మన పాదయాత్రలో కూడా ధర్మవరం నియోజకవర్గంలో పాదయాత్రని నాకు తెలిసి అత్యంత భారీ ఎత్తున జనసంద్రోహం మధ్య జరిగింది. అది ఎక్స్పెక్ట్ చేయలేనంత జనం వచ్చారు ఆ రోజు. ధర్మవరము రాప్తాడు నియోజకవర్గం ఎంట్రీ అయిపోయి ఎగ్జిట్ అయిపోయి ధర్మవరంలోకి ఎంట్రీ అయ్యి మళ్ళీ బత్తులపల్లి మండలం వైపుకి అక్కడికి వెళ్ళడానికి నాకు తెలిసి ఆ టౌన్ మొత్తం తిరగడానికి ఆ రోజు naralokesh గారికి దాదాపుగా పద్నాలుగు గంటల సమయం పట్టింది. అంత పెద్ద భారీ జన, రాత్రి అయినా కూడా అంత పెద్ద జనసంద్రోహంలో నిజంగా ఆ నియోజకవర్గంలో అదొక, నాకు తెలిసి అనంతపురం జిల్లాలో ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం హైలైట్ అయితే ఇది ఇంకా అన్నిటికంటే హైలైట్ అయినటువంటి విషయం.
సో ఆ తర్వాత బత్తులపల్లిలో జరిగిన బహిరంగ సభలో కానీ చంద్ర naralokesh గారు ధర్మవరం ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీరామ్ అని చెప్పేసి ప్రకటించడం కూడా జరిగింది. అదే ఆ రోజు కొంతవరకు అంటే ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో శ్రీరామ్ వర్గీయులకి కొంత ఉపశమనం లభించింది. అయితే ఇప్పుడు తాజాగా వచ్చిన ప్రాబ్లం ఏంటి, ఇబ్బంది ఏంటి అని అంటే బీజేపీ కూడా తెలుగుదేశం పార్టీ అలాగే జనసేన అలయన్స్లో జాయిన్ అవుతున్నాయి అనేటువంటి ఒక వార్త, వాళ్ళకి సీట్లు సర్దుబాటు చేయాలనే పరిస్థితి వస్తే బీజేపీ పార్టీలోకి వెళ్ళినటువంటి గోనుగుంట్ల సూర్యనారాయణ లేదా సూరికి ధర్మవరం సీటు కావాలని పట్టుబడితే, ఎందుకంటే బీజేపీ సింబల్ మీద గెలవటానికి ధర్మవరం సీటు కావాలని పట్టుబడితే పరిస్థితి ఏంటి అనేటువంటిది ఒక సమస్య ఇక్కడ ఉత్పన్నమవుతుంది. వాస్తవానికి ఆయన పార్టీ ఆయన ఆస్తులు కాపాడుకోవటానికో కాంట్రాక్ట్ బిల్లులు కాపాడుకోవటానికో ఏది ఏమైనా కూడా ఆయన తెలుగుదేశం పార్టీని వదిలేసి బీజేపీలో జాయిన్ అయ్యారు. అక్కడి నుంచి కార్యకర్తలకి ఏ ఇబ్బంది వచ్చినా ఏ అవసరం వచ్చినా పరిటాల శ్రీరామ్ అనేటువంటి వ్యక్తి ఒక వ్యక్తి వాళ్ళకి అండగా నిలబడ్డాడు. అలాగే ప్రతి గ్రామాలలో కూడా పరిటాల శ్రీరామ్ పాదయాత్ర పేరుతోటి, చైతన్య రథయాత్ర పేరుతోటి ప్రతి గ్రామంలో కూడా అద్భుతమైనటువంటి ఒక కనెక్టివిటీ చైన్ ఏర్పాటు చేసుకున్నాడు. అలాగే కేతిరెడ్డికి కూడా పలుమార్లు సవాలు విస్తున్న సమయంలో నేనే అభ్యర్థిని అనేటువంటి ఒక, అంటే ఇక్కడ పరువు అనేది ఒక విషయంగా తీసుకున్నట్లయితే నిజంగా చెప్తున్నా చంద్రబాబు నాయుడు గారు ఆదేశించారు కాబట్టి ఆయన అక్కడికి వెళ్ళిపోయి ఆ సీటు తీసుకున్నారు. మీరు ధర్మవరానికి అండగా ఉండాలి, పార్టీని కాపాడాలి, తెలుగుదేశం పార్టీ కంచుకోట లాంటి నియోజకవర్గం అన్నారు కాబట్టి ఆయన వెళ్ళారు, అక్కడ పనిచేశారు. అద్భుతమైనటువంటి ఒక ఆ యూత్ ద్వారా అలా ఒక మంచి సర్క్యులేషన్ క్రియేట్ చేశాడు, ఒక మంచి చైన్ క్రియేట్ చేసుకున్నాడు. అలాగే కార్యకర్తలకు కూడా ఒక పరిటాల శ్రీరాము అనేటువంటి ఒక శబ్దం ఉంది అనేటువంటి ఒక ప్రొటెక్షన్ లేయర్ని క్రియేట్ చేశాడు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీలో జాయిన్ అయినటువంటి గోనుగుంట్ల సూర్యనారాయణ బీజేపీలో ధర్మవరం సీట్ అడిగితే మరి పరిటాల శ్రీరామ్ పరిస్థితి ఏమిటి అనేటువంటిది ఒక సమస్య. ఇది కేవలం నా వ్యక్తిగత అభిప్రాయం అండి, నాకు తోచినటువంటి అభిప్రాయం. మరి శ్రీరామ్ ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడు, అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఎలాంటి, ఎందుకంటే పరిటాల అనే కుటుంబం ఇది ఒక అనంతపురం జిల్లాలోనే కాదు రాష్ట్ర వ్యాప్తంగా ఎన్టీ రామారావు గారి తర్వాత అత్యంత ఇమేజ్ కలిగినటువంటి నాయకులు తెలుగుదేశం పార్టీలో ఎవరైనా ఉన్నారు, స్వర్గస్థులైన వాళ్ళు ఎవరైనా ఉన్నారు అనేటువంటి వాళ్ళు పరిటాల శ్రీరామ్ గారి తండ్రి గారు అనేటువంటి రవి గారి పేరు కూడా ఉంది. ఎందుకంటే ఎన్టీ రామారావు గారిని విగ్రహం ఏర్పాటు చేస్తే దాని పక్కనే కూడా పరిటాల రవణ విగ్రహం ఏర్పాటు చేస్తుంటారు ప్రతి గ్రామాలలో. ఇది ఎందుకంటే వాళ్ళిద్దరిని కూడా పొలిటికల్ బ్రదర్స్ అనాలి. నందమూరి తారక రామారావు గారిని మరియు పరిటాల రవి గారిని పొలిటికల్ బ్రదర్స్ అనాలి. అంటే పార్టీ ఇచ్చిన పార్టీ ద్వారా ఆ సంబంధం ద్వారా అన్నదమ్ములు అనే అయ్యారు అనే అనేటువంటి బాధన అయితే ఒక వాదన అయితే ఉంది. చాలా గ్రామాలలో కూడా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఏదైనా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే ఎన్టీ రామారావు గారి పాట తర్వాత నెక్స్ట్ వచ్చేది పరిటాల శ్రీరామ్ గారి తండ్రి గారు రవి పరిటాల రవీంద్ర గారి పాటే వస్తుంది. ఎందుకంటే ఆయన చనిపోతాడని తెలిసినా కూడా పార్టీ కోసం, కార్యకర్తల కోసం ఆయన గ్రౌండ్లో అండర్ గ్రౌండ్కి వెళ్లకుండా ఆ రోజు పనిచేశారు. ప్రత్యర్థుల దాడిలో చనిపోయారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ కూడా ఒక అండగా నిలబడి ఈరోజు పరిటాల శ్రీరామ్ అనేటువంటి ఒక వ్యక్తి ఈ స్థాయికి వచ్చాడు అంటే వెనక కూడా తెలుగుదేశం పార్టీ నుంచి సపోర్ట్ ఉందని మేము అంటున్నాం. అయితే మీరు పెంచినటువంటి మీరు పెంచినటువంటి ఈ యొక్క ఈ ప్రాబల్యము రేపు ఎట్లా ఉండబోతుంది? ఒకవేళ ధర్మవరం సీటు కానీ బీజేపీ పొత్తులో భాగంగా సీట్ అడిగితే పరిటాల శ్రీరామ్ రాజకీయ భవిష్యత్తు ఏమిటి అనేటువంటిది ఒక ఒక ప్రశ్న ఉత్పన్నమవుతుంది అక్కడ.